మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేర్మధురం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జన్మజ దుఃఖ వినా.
ఓయ్, ఎవరివయ్యా నువ్వు? దారికి అడ్డ కూర్చున్నా. ఓయ్, ఏమయ్యా కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్నావా లేకపోతే మా మాలాంటి వాళ్ళ దగ్గర నువ్వు డబ్బులు గట్రా కలెక్షన్ చేస్తున్నావా?
ఏమిటయ్యా కాయకలా కరుస్తున్నావు? శాంతతో ఉండు.
నేను కాయకిలా కరలేదు, అది కూడా శాంతితో అంటే దానికి నాకు పడదండి. నాలుగు రోజులు నుంచి దెబ్బలాడుకున్నాం, దానికి నాకు దాంతో ఉండమంత పెట్టి నువ్వు.
అది కాదురా మూర్ఖుడా, శాంతతో ఉండంటే నెమ్మదిగా ఉండు, శుభ్రంగా ఆలకించింది చెప్పింది విండురా అని అంటున్నాను నేను.
చెప్పయ్యా. చేత్త మహాప్రభు. చెప్పండి.
అజ్ఞానులకు శాంతి అంటే ఏమి తెలుస్తుందిరా?
నేను అజ్ఞాని కాదు, మీరు జ్ఞాని కదా, మీరు చెప్పండి. సరే స్వామి, ఆ సోదంత ఎందుకు, ముందు దారి నాకు వదిలితే నేను వెళ్ళిపోతాను. లగిస్తే మీరు తమరు లగిస్తే నేను వెళ్ళిపోతాను.
నేను ఇక్కడ నేను ఇక్కడ ధ్యానం చేస్తున్నాను రా.
ధ్యానం చేస్తున్నావా? ధ్యానం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ముందు దారి వదులు, నేను వెళ్ళొద్దా?
ఏ నన్ను ఒకసారి అటు నెట్టు చూద్దాం
నిన్ను పక్క జరపాలా? నిన్ను పక్క జరపడం ఒంటి పీక మనిషి నిన్ను జరపాలంటే పెద్ద కొండవయ్యా నువ్వు. ఇలాగని తిప్పి పడేస్తాను, అవతల ఇసిరి పారేస్తాను, చూస్తావా?
చూద్దాం చూద్దాం
అయ్యా ఎంత బలంగా ఉన్నావు, మనిషి చూస్తే ఎండు పెరిగేలాగా ఉన్నావు. నాయన మరొకసారి ప్రయత్నం చేస్తా. ఏమి తింటున్నావయ్యా నువ్వు?
కూర్చో.
చిత్తం మహాప్రభు, తమరు సెలవేమండి మహాప్రభు, నేను చేసిన పొరపాటు చాలా తప్పే.
నేను నేను కైలాసం నుండి కనిపెడుతున్నాను.
చెప్పండి స్వామి.
నువ్వు చేసే పనులు, నువ్వు నువ్వు చేసే తీరి భూలోకంలో ప్రతి తల్లిదండ్రులకి శుభ్రంగా చూసుకోవాలని ప్రతి కుర్రోడికి చెప్పేది ఏంటంటే వెతవు బాగా చెప్తున్నావు నువ్వు. నీ తాలూకా ఇదిని నేను కైలాసం నుండే నేను కనిపెడుతున్నాను. అందుకే నీ దగ్గరికి వచ్చాను రా నేను.
అంటే నా లఘు చిత్రాలు మీరు కూడా చూస్తున్నారు స్వామి?
చూస్తాం, భగవంతుడికి కూడా అవసరమే కదా.
తల్లిని తండ్రిని ప్రతి ఒక్కరూ కనిపెట్టుకొని బిడ్డలు ఉండాలని నా ఆశ స్వామి.
చాలా మంచి నిర్ణయం, చాలా అవసరం.
మీ ఆశీర్వాదం కావాలి స్వామి. నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ శివుణ్ణి
దీర్ఘాయుష్మాన్ భవ.